ఈ మంత్రం. పదవీః కవీనాం, లోకంలో మేం విద్వాంసులం అని అనుకుంటూ ఉంటారు. ఆ విద్వాంసులలో ఎవరు గొప్పవాళ్ళు అనంటే పదవీహి, పదవాక్య ప్రమాణ జ్ఞానాన్ని పొందిన వాళ్లే గొప్పవాళ్ళు. ఇక్కడ పదమనగా వ్యాకరణము, వాక్యమనగా మీమాంసా శాస్త్రము, ప్రమాణమనగా న్యాయశాస్త్రము. ఈ ఈ శాస్త్రాలను ఎవరైతే అభ్యసించి ఉంటారో వాళ్లే గొప్పవాళ్ళు, విద్వాంసులలో వాళ్లే గొప్పవాళ్ళు అని ఈ మంత్రం చెప్తోంది. ఋషిర్విప్రాణాం తర్వాత మనుష్యులలో ఎవరు గొప్పవాళ్ళు అనంటే మనుష్యులలో జ్ఞాన సంపన్నులు, అనుష్ఠానపరులు ఎవరైతే ఉంటారో మహర్షులు, వాళ్లే గొప్పవాళ్ళు. మహిషో మృగాణాం, ఇక చతుష్పాత్ పశువులు, నాలుగు కాళ్ల జంతువులలో ఎవరు గొప్ప, ఏ జంతువు గొప్ప అనంటే మహిషో మృగాణాం, మహిషము చాలా గొప్పది. ఎందుకంటే అది అన్నిటికన్నా కూడా చాలా శక్తివంతమైనటువంటి జంతువు. శ్యేనో గృధ్రాణాం తర్వాత పక్షులలో ఎవరు గొప్ప అనంటే గ్రద్ద గొప్పది. స్వధితిర్వనానాం, వృక్షాలలో ఏది గొప్పది, ఏ వృక్షం గొప్పది అనంటే స్వధితి అనే పేరు గల ఒకానొక వృక్షం గొప్పది. ఎందుకు అనంటే చాలా అది శ్రేష్టమైనది, సారవంతమైనది కాబట్టి ఆ స్వధితి అనే పేరు గల వృక్షం గొప్పది. సోమః పవిత్రమత్యే తెరేభన్ తర్వాత ఓషధులలో ఏ ఓషధి గొప్పది అనంటే మనకి మామూలుగా ఓషధులలో దర్భలు చాలా పవిత్రమైనవి అని మనకి తెలుసు, శాస్త్రాలు కూడా బోధిస్తూ ఉంటాయి. సాక్షాత్ పవిత్రం దర్భాహ అని, అలానే పవిత్రం వై దర్భాహ అనే ఈ వాక్యాల ద్వారా ఓషధులలో దర్భలు చాలా పవిత్రమైనవి అని మనకి అర్థమవుతున్నాయి. అందువలనే దేవతా కార్యక్రమాల కోసం ఆ దర్భలని వినియోగిస్తూ ఉంటారు. ఇక్కడ సోమః పవిత్రమత్యే తెరేభన్, ఆ పవిత్రమైనటువంటి దర్భల కంటే కూడా ఈ సోమరసము చాలా అత్యంతము పవిత్రమైనది అని ఈ మంత్రం మనకి తెలియజేస్తోంది. ఈ విధంగా ఎవరు ఏ రంగాలలో గొప్పవాళ్ళు అనే విషయాన్ని మనకి ఈ మంత్రం తెలియజే.